Department of school education AP వారు ఈ మధ్యకాలంలో గమనించినట్లయితే టీచర్స్కు మరియు స్టూడెంట్స్కు ఉపయోగపడే టెక్నాలజీని పరిచయం చేస్తూ వస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా టీచర్ బాట్ మరో అద్భుతమైన టెక్నాలజీని పరిచయం చేయాలనే ఉద్దేశంతో SwiftChat యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నటువంటి టీచర్ బాట్లో లాగిన్ కావాల్సి ఉంటుంది. ఈ సరికొత్త ఏఐ టెక్నాలజీ స్టూడెంట్స్కు మరియు టీచర్స్కు చాలా ఉపయోగపడనుంది. ఇందులో ప్రతి టీచరు వారు టీచ్ చేసేటువంటి సబ్జెక్ట్ను మ్యాపింగ్ చేయవలసి ఉంటుంది. సో క్లాస్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా ఏ విధంగా మ్యాప్ చేయాలి, ఏ విధంగా లాగిన్ కావాలి, ఆ వివరాలన్నీ వివరంగా ఈ వీడియోలో చూద్దాం. ఈ ఏపీ టీచర్ బోర్డ్కు సంబంధించిన లింకు క్లిక్ చేస్తున్నాను. ఈ విధంగా క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో SwiftChatకు సంబంధించిన యాప్ ఈ విధంగా డిస్ప్లే అయి ఇన్స్టాల్ అని అడుగుతుంది. నేను ఇన్స్టాల్ను క్లిక్ చేస్తున్నాను. కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. యాప్ ఇన్స్టాల్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఓపెన్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇంగ్లీషే కాకుండా హిందీ, తెలుగు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నేను ప్రస్తుతానికి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ పైన కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ కొరకు మొబైల్ నంబర్ అడుగుతుంది. మొబైల్ నంబరు ఎంటర్ చేస్తున్నాను. ఆ తర్వాత సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. ఓటీపీ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ టీచర్ బోర్డ్ అనేది డిస్ప్లే అవుతుంది. నేను ఆల్రెడీ ఈ యాప్లో లాగిన్ అయ్యి కాబట్టి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మిగతా వాళ్లకు ఈ ఆంధ్రప్రదేశ్ సింబల్ అనేది పెద్దదిగా వస్తుంది. దానిపైన క్లిక్ చేయవలసి ఉంటుంది. ముందుగా హాయ్ అని మెసేజ్ వస్తుంది. హాయ్ అనే మెసేజ్ని క్లిక్ చేసినప్పుడు నమస్తే అని ఈ విధంగా మెసేజ్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత కిందుగా క్లిక్ చేసినట్లయితే great, I will chat with you in English, click next to help me learn more అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ let us start with entering your school UDISE code అని వస్తుంది. నేను ఇక్కడ యూడైస్ కోడ్ను ఎంటర్ చేస్తున్నాను.
సెండ్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ స్కూల్కు సంబంధించిన డీటెయిల్స్ అనేది వస్తాయి. కరెక్ట్ అయినట్లయితే ఎస్ this is correct అని, ఒకవేళ బై మిస్టేక్ తప్పుగా ఎంటర్ చేసింటే నో రీఎంటర్ స్కూల్ కోడ్ను క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇది కరెక్ట్ కాబట్టి ఎస్ this is correct అని క్లిక్ చేస్తున్నాను. ఆ తర్వాత సిఎఫ్ఎంఎస్ ఐడి అడుగుతుంది. సో నెక్స్ట్ సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేయాలి. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా చాట్ మాదిరిగానే ఉంటుంది కాబట్టి చాటింగ్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేశాను. క్లిక్ చేసినప్పుడు నాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ రావడం జరిగింది. తిరిగి కన్ఫర్మేషన్ కొరకు ఎస్ are no అని అడుగుతుంది. ఎస్ను క్లిక్ చేస్తున్నాను. Your details have been successfully registered అని మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ టీచింగ్ డీటెయిల్స్ అని వస్తుంది. సో ఈ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ క్లాసెస్ను సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. మీరు టీచ్ చేసే క్లాసెస్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను 5th to 10th వెళ్తాను కాబట్టి ఆ క్లాసెస్ అన్నీ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత సెండ్ పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత సబ్జెక్ట్స్ అడగడం జరుగుతుంది. Please select all subjects for class 5. Class 5కు నేను 5th క్లాస్లో ఈవీఎస్ సబ్జెక్ట్కి వెళ్తా కాబట్టి ఈవీఎస్ ఇక్కడ కనపడుతూ ఉంది. ఈవీఎస్ పైన క్లిక్ చేస్తాను. తర్వాత సెండ్ చేయాలి కిందగా. ఆ తర్వాత 6th క్లాస్కు సంబంధించిన సబ్జెక్టును క్లిక్ చేయమని అడుగుతుంది. సో 6th class సంబంధించి జనరల్ సైన్స్ టీచ్ చేస్తా కాబట్టి జనరల్ సైన్స్ క్లిక్ చేసి తిరిగి సెండ్ చేయాలి. అలాగే 7th క్లాస్కు సంబంధించిన సబ్జెక్ట్ను చూజ్ చేసుకోమంటుంది. ఈ విధంగా చూజ్ చేసుకొని తిరిగి సెండ్ చేశాను. ఆ తర్వాత 8th class, ఆ తర్వాత 9th, ఆ తర్వాత 10th. ఈ విధంగా క్లాస్ వైజ్గా సబ్జెక్ట్ వైజ్గా క్లిక్ చేసి సెండ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ బయాలజికల్ సైన్స్ 8th సంబంధించి సెండ్ చేస్తున్నాను. ఆ తర్వాత 9th class సంబంధించిన సబ్జెక్ట్ రావడం జరిగింది. సో బయాలజికల్ సైన్స్ సెండ్ చేస్తున్నాను. చివరగా 10th class ఉంది. ఇక్కడ 10th క్లాస్కి సంబంధించి బయాలజికల్ సైన్స్ క్లిక్ చేసి సెండ్ చేస్తున్నాను. సో ఈ విధంగా క్లాస్ వైజ్గా సబ్జెక్ట్ వైజ్గా నేను మ్యాపింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా మ్యాపింగు ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం మేరకు 2 నుంచి 3 సార్లు మనం మార్చుకోవచ్చు అని తెలిసింది.
ఇక్కడ కిందుగా డౌన్లోడ్ రిపోర్ట్స్ అని ఉంది, దాన్ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఇవ్వడం జరిగింది, your report card will be available soon అని. సో ఈ విధంగా ప్రతి టీచరు SwiftChat యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్, ఏపీ టీచర్స్ logo వస్తుంది. ఆ ఏపీ టీచర్స్ను లోగో క్లిక్ చేసి మన స్కూల్ యూడైస్ కోడ్ అలాగే మన CFMS ID enter చేసి ఈ విధంగా మ్యాపింగ్ పూర్తి చేయవలసి ఉంటుంది. యారో క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మెనూలో గమనించినట్లయితే మన నేమ్ చూపిస్తడం జరుగుతుంది. లైవ్ క్విజ్, డిజిటల్ క్లాస్, ఇవన్నీ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ వన్ బై వన్ మిగతా తర్వాత వీడియోల్లో ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ప్రయత్నం చేస్తాను.